ఏపీలో రాజకీయ సమీకరణాలు ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది వైసీపీ లక్ష్యంగా టిడిపి నేతలు కొత్త వ్యూహాలు అమలు చేస్తూ ఉన్నారు కూటమి వ్యతిరేకత ఉందని మాజీ జగన్ చెప్తూ ఉన్నారు దీంతో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ పోరు బాటకు సిద్ధమైపోయారు ఇక ఏడాది కాలంలో కూటమి ఎమ్మెల్యేల పనితీరు పైన రైస్ సర్వే సంస్థ రాయలసీమలో చేసిన సర్వేలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగుకి భిన్నంగా పరిస్థితులు మారుతున్నట్లుగా సర్వే వెల్లడించింది ప్రముఖ సర్వే సంస్థ రైజ్ ఏపీలో కూటమి ఏడాది పాలన వేళ ఎమ్మెల్యేల పనితీరు పైన ప్రజాభిప్రాయం సేకరిస్తోంది ఇప్పటికే పలు జిల్లాల్లో పరిస్థితిని వెల్లడించింది తాజాగా రాయలసీమ జిల్లాల్లోని పరిస్థితిని విశ్లేషించింది వైసీపీ కంచుకోటగా భావించే రాయలసీమలోని నాలుగు ఉమ్మడి జిల్లాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ కేవలం మూడు సీట్లకే పరిమితమైంది అదే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి ఊహించని పరాభవం ఎదురైంది సీమలో జగన్ తో పాటు దాసరి సుధా అమర్నాథ్ రెడ్డి బాలనాగిరెడ్డి విరూపాక్షి ద్వారకనాథారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రమే విజయం సాధించారు అయితే ఏడాది కాలంలోనే పరిస్థితుల్లో మార్పు వచ్చినట్లుగా సర్వే స్పష్టం చేస్తుంది కాగా తాజాగా సర్వే నివేదికలో రాయలసీమలో అత్యధికంగా ముప్పై మూడు మంది కూటమి ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్నట్లుగా వెల్లడించారు కూటమి కొత్త ఎమ్మెల్యేలకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కష్టమే అనే అభిప్రాయం వ్యక్తం చేశారు సీమ నుంచి ఐదుగురు మంత్రులున్నారు వారిలో రెడ్ జోన్ లో నలుగురు మంత్రులు ఉన్నారంటూ సంచలన అంశాలను వెల్లడించింది తొలిసారి ఎన్నికైన తొంభై శాతం కూటమి ఎమ్మెల్యేలపై అవినీతి ఆరోపణ విశ్లేషించింది చిత్తూరు పార్లమెంట్లో కుప్పం పలమనేరు తప్పితే మిగిలినవి కూటమి మర్చిపోవడమే బెటర్ అంటూ సర్వే ప్రధాన ఇక అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేపై తీవ్రస్థాయిలో తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఉన్నాయని సర్వేలో స్పష్టం చేశారు టీడీపీ సీనియర్ల నియోజకవర్గాలు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు పదిలంగా ఉన్నట్లుగా సర్వేలో తేల్చి చెప్పారు కాగా వైసీపీ పరిస్థితి గురించి కీలక అంశాలను వెల్లడించింది ఇక జగన్ అధికారంలో ఉన్న సమయంలో చోటు చేసుకున్న పరిణామాలతో సీమ జిల్లాల్లో ఎన్నికల వేళ సమీకరణాలు వేగంగా మారాయి కాగా ఇప్పుడు సర్వే నివేదికలో రాయలసీమ కూటమిలో వైసీపీ నేతలే ఎక్కువ అనే విషయాన్ని కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు కాగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఎవరు టిడిపిదే వ్యాఖ్యానించారు కడప ప్రచార ఆర్భాటం ఎక్కువ క్షేత్రస్థాయి ఫలితాలు భిన్నం అంటూ పేర్కొన్నారు ఎస్సీ నియోజకవర్గాలు వైసీపీ వైపు ఉన్నాయంటూ కీలక అంశాన్ని సర్వేలో నివేదించారు ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరు పైన వస్తున్న సర్వే నివేదికలతో కూటమి నేతలు అలర్ట్ అవుతున్నారు ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది కీలకంగా మారుతోంది